హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఈరోజు మార్గశిర మాసం శుక్రవారం రోజున సర్వదేవతలు కూడా ఆరాధించే లక్ష్మీదేవిని ఆరాధించే స్తోత్రము ఇది. చాగంటి కోటేశ్వరరావు గారు, అదేవిధంగా వద్దిపర్తి పద్మాకర్ గారు, ఇలాంటి మహానుభావులు చెబితే అది విని నేను రాసుకొని చెబుతున్నాను. దయచేసి అందరూ అర్థం చేసుకోగలరు. మనకు పురాణమును చెప్పినటువంటి మహానుభావులు చెప్పినటువంటి గొప్ప ఈ సర్వదేవతలు కూడా లక్ష్మీదేవిని ఆరాధించినటువంటి స్తోత్రం అంట. క్షమస్సు భగవస్తుంబ క్షమాశీలే పరాత్పరే శుద్ధ సప్త స్వరూపే చ కోపాది పరివర్జితే ఉపమే సప్త సాధీనం దేవీనాం దేవపూజితే త్వయా వినా జగత్సర్వం మృత్యుతుల్యం చ నిష్ఫలం. సర్వసంపత్స్వరూపాత్వం సంతుష్టా సర్వరూపిణి రామేశ్వరి అతిదేవిత్వం భక్తలాం సర్వయోసితః. కైలాసే పార్వతీ త్వం చ క్షీరోదే సింధుకన్యకా స్వర్గే చ స్వర్గలక్ష్మిత్వం మత్స్యలక్ష్మీస్థలభూస్థలే. వైకుంఠే చ మహాలక్ష్మీ దేవదేవి సరస్వతి గంగా చ తులసీ త్వం చ సావిత్రి బ్రహ్మలోకగా కృష్ణ ప్రాణాదిదేవిత్వం గోలోకే రాధికా స్వయం. రాసే రాసేశ్వరం త్వం చ బృందా బృందావని కృష్ణప్రియాత్వం భాండీనే చంద్రచంద్రనకానిని. విరజాజంపకవనే శతశృంగేశ సుందరిం పద్మావతి పద్మవనే మాలతీ మాలతీవనే కుందదంతా కుందవనే సుశీల కేతకీవనే కదంబమాల త్వం దేవి కదంబ కాలనేపి చ రాజ్యలక్ష్మీ రాజ్యగేహే గృహలక్ష్మీ గృహే గృహే ఇక్తిత్వా దేవతా సర్వే మునయో మునవస్తదా మనవస్తదా. దుర్దుర్నా భ్రమదన శుష్కకంఠో తాలూకా ఇది లక్ష్మీ స్తవం పుణ్యం సర్వదేవైః కృతం శుభం. యః పఠేత్తా వృద్ధాయ స వై సర్వం లభేత్ ధ్రువం. అభార్యో లభతనే భార్యం వినితాం వసుతాం సతిం. సుశీలాం సుందరీం బ్రహ్మం అతిసుప్రియవాదిని. పుత్రపౌత్రవతిం సుక్తాం కులజాం కోమలాంబరం. అపుత్రో లభతే పుత్రం వైష్ణవం చిరంజీవినం. పరమైశ్వర్యయుక్తం చ విద్యావంతం యశస్వని. భ్రష్టరాజ్యో లభేద్రాజ్యం భ్రష్టస్త్రీ లభతే శ్రియం. అతః బంధుర్లభేద్బంధుః ధనభ్రష్టో ధనం లభేత్. కీర్తిహీనో లభేత్ కీర్తిం ప్రతిష్టా చ లభేత్ ధ్రువం. సర్వమంగళ అదం స్తోత్రం శోక సంతాపనాశనం. హర్షానందం కరం శశ్వత్ ధర్మమోక్ష సుహృత్పదం. హాయ్ అండి, అందరికి నమస్కారం. ఇది పరమ పవిత్రమైనటువంటి లక్ష్మీదేవిని సర్వదేవతలు కూడా ఆరాధించేటువంటి స్తోత్రము. ఇది మనము పెద్దవారైనటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు, అదేవిధంగా వద్దిపర్తి పద్మాకర్ గారు, గరికపాటి నరసింహారావు గారు, వేదం చదివేటువంటి ఆయన పేరు నాకు ఏదో గుర్తుకు రావడం లేదు. ఇలాంటి మహానుభావులు ఎందరో మనకు హిందూ ధర్మాన్ని నడిపించుకుంటూ మనకు తెలియనటువంటి విషయాలను వారు చదివి ఎంతో కష్టపడి మనకు ఒక అరటిపండును ఒలిచినట్టుగా విధంగా మనకు అర్థమయ్యేటట్టుగా రామాయణ, మహాభారతం, ఇతిహాసాలు, ఎన్నెన్నో పురాణాలను చెప్పేటువంటి మహానుభావులకు నమస్కారం తెలియజేసుకుంటూ, ఇది ఈ స్తోత్రమును ప్రతిరోజు కూడా నిత్యం పఠిస్తే ఏమి కలుగుతుందని ఆయన చెప్పారంటే, నేను చెప్పేటటువంటి పెద్దవాడిని కాదు. సర్వదేవై కృతం శుభం అంటే సర్వదేవతలకు కూడా శుభం కలిగిందంట ఈ స్తోత్రం చదివింటే. సుశీలాం సుందరిం బ్రహ్మం అత్యుక్ ప్రియవాదిని పుత్ర పౌత్రవతీం సుక్తాం కులజాం కోమలాంబరం అంటే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందంట. అదేవిధంగా సంతానం ఉన్నవారికి అపుత్రో లభతే పుత్రం అంటే సంతానం ఉన్నవారు ఆ పిల్లలు కూడా చక్కగా పెరుగుతారంట. వైష్ణవం చిరంజీవినం అంటే ఆ పుత్రులు చిరంజీవులై బతుకుతారు.
పరమైశ్వర్యయుక్తంత విద్యావంత యశస్వినం అంటే విద్యలో కూడా ఎంతో అభివృద్ధిగా గావిస్తారు. భ్రష్టరాజ్యే లభేత్ రాజ్యం, భ్రష్టస్త్రీ లభతే శ్రేయం అంటే రాజ్యము ఉన్నటువంటి వారు అంటే సంపదలు ఉన్నటువంటి వారు పోగొట్టుకున్న వారు మరలా తిరిగి సంపదలను పొందుతారని చెప్తున్నాడు. అతః బంధుర్ లభేత్ బంధు ధనభ్రష్టో ధనం లభేత్. అతః బంధుర్ లభేత్ బంధు అంటే మనము ధనము లేనప్పుడు బంధువులు అందరూ కూడా మనను దూరంగా ఉంచుతారు. అదేవిధంగా ధనం వస్తే అదే బంధువులు మన దగ్గరికి వచ్చి మనని ఎంతో ఆప్యాయత చూస్తారు. అదే లక్ష్మీదేవి కటాక్షం వలన అలాంటి వారు కూడా దగ్గర అవుతారంట. బంధువులు ఎంతో దూరంగా ఉన్నవారు కూడా బంధువులు దగ్గర అవుతారు. కీర్తిహీనో లభేత్ కీర్తిం ప్రతిష్టా చ లభేత్ ధ్రువం. కీర్తిహీనో అంటే మనము సంఘంలో కీర్తిని కోల్పోయి ఉంటాం. ఈ స్తోత్రం చదవడం వలన మిన్నమిన్నగా మిన్నమిన్నగా కీర్తి వస్తుందట. అంటే కీర్తి అంటే 10 మందిలో గౌరవమును కోల్పోయి ఉన్న వారికి కూడా చిన్నగా మర్యాదలతో సరే మంచివాడు అని ఒక కీర్తిని పొందుతారంట. సర్వమంగళం అదం స్తోత్రం, ఈ మంగళకరమైనటువంటి స్తోత్రము శోక సంతాపనాశనం అంటే ఎలాంటి శోకాలను లేకు సంతాపం చేసేటువంటి గొప్పమైనటువంటి స్తోత్రం. హర్షానందకరం శశ్వత్ ధర్మ మోక్ష సుహృత్పదం. హర్షానంద అంటే హర్షానందం కరం శశ్వత్ అంటే హర్ష అంటే ఒక సంబరంగా సంతోషమైనటువంటి శుభకార్యములను కలిగించేటువంటిది. ధర్మమోక్షం సుహృత్పదం అంటే ధర్మమోక్షము మార్గమును కల్పించేటువంటి గొప్ప స్తోత్రము. ప్రతిరోజు కూడా ఇది చదవగలిగితే చాలా అద్భుతమైనటువంటి స్తోత్రం. చదవలేని వారు కనీసం శుక్రవారం రోజైనా కూడా చదువుకుంటే మంచిదని మన పెద్దలు పూజ్యులైనటువంటి వద్దిపర్తి పద్మాకర్ గారు, అదేవిధంగా చాగంటి కోటేశ్వరరావు గారి ఛానల్లో ఈ స్తోత్రం చదువుతుంటే లిరిక్స్ లేకున్నా కూడా నేను ఎంతో కష్టపడి ఇది సేకరించాను. కొన్ని తప్పులు ఉండొచ్చు. మహానుభావులు అందరికీ, కళాకారులకు, నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటూ, ఒక మనము మంచి పని చేస్తే అది మనకు మంచి జరుగుతుందంట. మంచిని మంచిగా చెప్పడం, చెడును చెడుగా చెప్పడము మన ధర్మం. మనకు తెలిసినటువంటి విషయాలను, చిన్న విషయాలను నేను ఒక చిన్న చదువులో ఉండి పాటలను వ్రాసే భాగ్యము ఆ భగవంతుడు నాకు ఇచ్చాడు. అదేవిధంగా ఆ పాటలను, గానమును చక్కగా పాడే భాగ్యమును ఆ భగవంతుడు నాకు ఇచ్చాడు. అందుకు ఆ దేవదేవునికి ఈ గానమును నాకు ఆ భగవంతుడు ఏ విధంగా ఇచ్చాడో ఆ గానాన్ని దేవుల వారికి సమర్పిస్తున్నాను. ఇది మనము గొప్ప వరం. ఏదో మనము దేవుడిచ్చినటువంటి గానము, మనమేమి గొప్పవారం కాదు. ఆ భగవంతుడే మనకు అంతో ఇంతో జ్ఞానం ఇచ్చాడు, అంతో ఇంతో స్వరం ఇచ్చాడు. అది 10 మందికి తెలియజేయాలన్నదే నా ఆశ. దీంట్లో ఎన్నో తప్పులు ఉండొచ్చు. నా పాట కూడా నాకైతే బాగుందనుకుంటున్నాను, అందరికీ కూడా బాగుంటుందో లేదో తెలియదు. జై శ్రీరామ్.